హాయ్ అండి, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో నోట్లో నీళ్ళూరించే జీడావకాయ పచ్చడిని పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడిని ఇలా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా మామిడికాయ పచ్చడిని మంచి రుచిగా చేయాలి అంటే ఇదే కొలతలతో ఒకసారి చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా నోరూరించే మామిడికాయ ముక్కల పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా జీడావకాయ పట్టడం కోసం మామిడికాయలు తీసుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే కాయలు టెంకగట్టిన కాయలు కాకుండా లేతగా ఉండే జీడి మామిడికాయలు తీసుకోవాలి. ఇలా తీసుకున్న కాయల్ని బాగా కడిగి తడి లేకుండా పొడిగుడ్డతో తుడుచుకోవాలి. మనకి ఎక్కడైనా తడి లాంటిది ఉంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది. అందుకని అలా కాకుండా బాగా తుడుచుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు కావాలంటే ఇంకొంచెం పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన ముక్కల్ని కొలుచుకుని తీసుకోవడం కోసం ఇంట్లో ఉండే ఏదైనా గ్లాస్తో అయినా కొలుచుకోవచ్చు, లేదంటే కనుక ఇలా ఇంట్లో చిన్న చిన్న కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్తో అయినా కొలుచుకోవచ్చు. ఇక్కడ నేను కప్పుతో కొలిచి చూపించడం కోసం ఇలా మామిడికాయ ముక్కల్ని సమానంగా వేసుకుని ఒక్కో కప్పుతో కొలుచుకుంటూ మరొక పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే కప్పు అనేది మనం తీసుకున్న మామిడికాయ ముక్కలు 5 కప్పులు ముక్కలు అయ్యేలా చూసుకోవాలి. మనం ఇలా కొలుచుకుని తీసుకున్నామంటే మిగతా అన్నీ కూడా కరెక్ట్గా కొలుచుకుని వేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న ముక్కలు ఈ కప్పుతో 5 కప్పుల వరకు మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయి. ఇలా మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కల్ని కొలుచుకున్నామో మిగతా అన్నీ కూడా అదే కప్పుతో కొలుచుకుని తీసుకోవాలి. ఇలా కొలుచుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు గ్యాస్ పై ప్యాన్ పెట్టి ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కల్ని కొలుచుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు ఆవాలు, 2 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెంతులు ఆవాలు దోరగా వేగి కమ్మటి వాసన వచ్చేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం ముందుగా కొలుచుకున్న మామిడికాయ ముక్కల్ని తీసుకుని ఏ కప్పుతో అయితే ముక్కల్ని కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు కారం వేసుకోవాలి. అలాగే 3/4 కప్పు వరకు ఉప్పును వేసుకోవాలి. మనం ఎప్పుడైనా పచ్చళ్ళలో ఉప్పు వేసుకునేటప్పుడు ఒకేసారి వేయకుండా కొంచెం తగ్గించి వేసుకుని ఆ తర్వాత రెండో రోజు కలుపుకునేటప్పుడు ఉప్పు చూసుకుని సరిపోతే కనుక మరి కొంచెం వేసుకోవచ్చు. ఇలా ఉప్పును వేసాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకుని అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతులు పొడిని కూడా వేసుకోవాలి. అలాగే 20 వరకు వెల్లుల్లి రేకల్ని కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మనం ఉప్పు కారం ఆవుపిండి అన్నీ కలిసిన తర్వాత ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కల్ని తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు వేరుశనగ నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసాక మరొకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కూడా బాగా కలిసిన తర్వాత ఏదైనా ప్లాస్టిక్ డబ్బా కానీ లేదా గాజు సీసా కానీ తీసుకుని మనం కలుపుకున్న పచ్చడిని ఆ డబ్బాలోకి తీసుకోవాలి. ఇలా మనం పచ్చడి కలిపిన రోజున ఆయిల్ అనేది కనిపించకుండా మనకి పచ్చడి అనేది పొడి పొడిగా ఉంటుంది. 1-2 రోజుల్లోనే ఈ పచ్చడి అనేది బాగా ఊరి ఈ పచ్చడి పైన ఆయిల్ అనేది బాగా తేలుతుంది. ఇలా పట్టిన పచ్చడిని చేసిన రోజే తినడం కంటే 1-2 రోజులు ఆగి తిన్నామంటే ఈ పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒక రాత్రి అంతా ఊరిన తర్వాత మరుసటి రోజు మార్నింగ్ కల్లా ఈ పచ్చడి బాగా ఊరి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ తేలిన తర్వాత మరొకసారి బాగా కలుపుకుని ఉప్పు సరిపోయింది లేనిది చూసుకుని సరిపోతే కనుక మరి కొంచెం వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలిపిన పచ్చడిని ఏదైనా గాజు సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నామంటే మనకి నెల రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. అదే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే 2-3 నెలల వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. అంతే, మనకి నోరూరించే జీడావకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే కొలతలతో ఒకసారి చేసి చూడండి. ఈ పచ్చడి మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.